డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, ప్రభుత్వం, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం.
రోడ్లపై విడిచిన కూటమి ప్రభుత్వం, దళితులపై రోడ్లపై డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
మాండా సాల్మన్ హత్యను, సాల్మన్ హత్యను, సాల్మన్ హత్యను,
దోషులను వెంటనే, దోషులను వెంటనే, సల్మాన్ గారిపై దాడి చేసి చంపిన దోషులను వెంటనే, సల్మాన్ గారిపై దాడి చేసి చంపిన దోషులను వెంటనే కూటమి ప్రభుత్వం నశించాలి. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం నశించాలి. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం నశించాలి. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం.
రాజ్యాంగం
వద్దు వద్దు రెడ్ బుక్ వద్దు, రెడ్ బుక్
కావాలి. అంబేద్కర్ కావాలి.
వద్దు, రెడ్ బుక్
కూటమి ప్రభుత్వం down down Chandrababu, down down Pawan Kalyan, down down Chandrababu, down down Pawan Kalyan, down down Chandrababu Naidu గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
హత్య రాజకీయాలు చేస్తున్న కూటమి ప్రభుత్వం, హత్య రాజకీయాలు చేస్తున్న కూటమి ప్రభుత్వం మరణించిన సల్మాన్ రాజు గారిలో కేసు విషయంలో దోషులను శిక్షించాలి. మరణించిన సల్మాన్ రాజు గారి కుటుంబం చేస్తున్న కూటమి ప్రభుత్వం down down Chandrababu Naidu, down down Chandrababu Naidu. జై జగన్.
సాల్మన్ హత్యను, సాల్మన్ హత్యను, సాల్మన్ హత్యను, దోషులను, దోషులను మీద జరుగుతున్న అత్యాచారాలను. జై.
పల్నాడు జిల్లాలో గురజాల నియోజకవర్గానికి సంబంధించి పిన్నెల్లి గ్రామంలో మన దళితులైనటువంటి సాల్మాన్ గారిని తెలుగుదేశం పార్టీ నాయకులు విచక్షణారహితంగా కొట్టి ఆయన వారం రోజులు ప్రాణాలతో కొట్టుమిట్టులాడి నిజంగా నిన్న మరణించడం జరిగింది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద దౌర్జన్యాలు, దాడులు, హత్యాయత్నాలు చేయడం నిజంగా ఈరోజు మనం గమనిస్తే ఇక్కడ జరుగుతున్న రెడ్ బుక్ రాజ్యాంగం ఏదైతే లోకేష్ గారు ఎన్నికల ముందు చెప్పాడో ఆ రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుంది. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని విద్యుత్తంగా మేము ఖండిస్తున్నాం. మనకు కావాల్సింది అంబేద్కర్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం కాదు. ఎవరైతే నిజంగా అన్యాయం చేసింటారో, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడులు చేశారో, మా నాయకుడు ఒకటే చెప్పడం జరిగింది, ఖచ్చితంగా రాబో కాలంలో వీళ్ళందరూ కూడా తగిన మూల్యం చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. ఎవరైతే అధికారులు దీనికి ఒత్తాసు పలుకుతున్నారో, ఎవరైతే నాయకులు, ఎవరైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా దాడులకు పాల్పడుతున్నారో, రాబో కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు సప్త సముద్రాల పక్కనున్నా కూడా వాళ్ళని తీసుకొచ్చి ఖచ్చితంగా న్యాయం ముందు, చట్టం ముందు నిలబెడతామని చెప్పేసి మా నాయకుడు చెప్పినట్టే చెప్తున్నారు. అది ఖచ్చితంగా చేసి తీరుతాం. ఇప్పటికైనా కూటమి నాయకులు ఇటువంటి దౌర్జన్యాలను ముగింపు పలకాలి, లేదంటే ప్రజల్లే మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. నిజంగా ముఖ్యంగా దళితుల మీద ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా దాదాపుగా వరుసగా దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఈ కనీసం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి దళితులు దీన్ని మీరు గ్రహించాల్సిన అవసరం ఉంది. రాబో కాలంలో మీరు దళిత ప్రజలు కూడా మిమ్మల్ని వ్యతిరేకించే టైం దగ్గరికి వచ్చిందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం.
జరిగినటువంటి దాడి ఒక సభ్య సమాజంలో ఒక మచ్చ. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా రౌడీలకు అవకాశం లేదు, గుండాలకు తావు లేదు, సుపరిపాలన అందిస్తా అని చెప్పి కల్లిబుల్లి మాటలు చెప్పడం తప్ప ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు తన యొక్క దహన నీతి, కుటిల రాజకీయం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ చేస్తానే వస్తూ ఉంది. దళితులంటే చిన్న చూపు, గతంలో కూడా చెప్పడం జరిగింది, దళితుల్లో ఎవరైనా పుడతారా అని చెప్పి. ఈరోజు ఒక వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒంగోలులో ఒక వ్యక్తి, ఒక చౌదరి చనిపోతే దానికి వాళ్ళ కొడుకు, ఆయన పెద్ద ఏదో హోమ్ మినిస్టర్ వీళ్ళంతా కూడా రావడం జరిగింది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంపుకుంటే ఆధిపత్యం కోసం లోకేష్, చంద్రబాబు నాయుడు, హోమ్ మినిస్టర్ అనిత గారు రావడం జరిగింది. మరి ఈరోజు దళితుల పట్ల జరుగుతున్నటువంటి దాడుల్లో ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు, మీ ప్రభుత్వం అనిత గారు ఒక మహిళ, ఒక దళిత మహిళగా నిన్ను హోమ్ మినిస్టర్ చేయడం చేస్తే ఈరోజు చంపిన వారి పట్ల కేసులు లేవు, చచ్చిన వారి పట్ల కేసులు లేవు, చంపిన వారి చంపిన వారి పట్ల చచ్చిన వారి పట్ల కేసులు ఉన్నాయి, చంపిన వారి పట్ల కేసులు లేవు. ఏమమ్మా ఈ నీతి అని మేము అడుగుతా ఉన్నాం. రెడ్ బుక్ రాజ్యాంగం కాదు, అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలుపరచండి, అందరికీ కూడా న్యాయం చేయండి. ఈ సమాజంలో అందరూ కూడా బతకాల. పిన్నెల్లి గ్రామం నుంచే దాదాపు మూడు వందల మంది దళిత కుటుంబాలు బయటికి వెళ్ళిపోయినాయి ఎన్నికలు అయిపోయిన వెంటనే. మరి వారికి ఏం భద్రత కల్పిస్తారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఒకటే చెప్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా దాడులు చేయొచ్చు, ఎవరైనా హత్యలు చేయొచ్చు, కాలం ఎప్పుడు ఒకటే మాదిరి ఉండదు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ కూడా కాలం మీకే సమాధానం చెప్తుంది. రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్కు ఖచ్చితంగా ఒక సంకేతం ఇవ్వడం జరిగింది. టూ పాయింట్ ఓలో కార్యకర్తల పరిపాలన ఉంటుంది. ఏ కార్యకర్తకైతే అన్యాయం జరిగిందో, ఏ కార్యకర్తకైతే ఎక్కడైతే అన్యాయం జరిగిందో అక్కడే న్యాయం చేసే కార్యక్రమం చేపడతాం. ఇది గుర్తుపెట్టుకోమని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. పోలీస్ అధికారులకు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, న్యాయం ఎప్పుడు కూడా కాలం ఒకటే మాదిరి ఉండదు. ఖచ్చితంగా మీరు వారి మీద దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అరెస్ట్ చేయాలా, వారి మీద కేసులు పెట్టాలా, వారికి తగిన శిక్ష పడేలా ఈరోజు చట్టం ముందు నిలబెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఇటువంటి దాడులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎస్సీసీల ఆధ్వర్యంలో ముక్త ఖండంతో వ్యతిరేకిస్తూ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
ఈ యొక్క నిరసన కార్యక్రమానికి ముఖ్యంగా పల్నాడు జిల్లా గురజాల కాన్స్టిట్యుయెన్సీ పిన్నెల్లి గ్రామంలో సాల్మన్ అనే మాదిగ సామాజిక వర్గ వ్యక్తిని ఇంట్లో తన భార్యకు బాగాలేకుంటే దాదాపు పద్దెనిమిది నెలలు బయట ఉన్నాడు. ఎలక్షన్ తర్వాత చూసేదానికి వెళ్తే వాళ్ళు వచ్చి టీడీపీ నాయకులు, ముఖ్యంగా అగ్రకుల నాయకులు ఆయన్ను కిరాతి కిరాతంగా అతన్ని కొట్టినారు. ఆ విధంగా హాస్పిటల్లో నాలుగైదు రోజులు ఉండిన తర్వాత పదహైదో తేదీ చనిపోయారు. ఆయన యొక్క శవాన్ని దహనం చేసేదానికి కూడా ఆ యొక్క గ్రామం వాళ్ళు అడ్డుపడ్డారు. ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్న లోకేష్ గారిని ప్రశ్నించాలి. ముఖ్యంగా హోంమంత్రి అనిత గారు సామాజిక వర్గంలో జరుగుతున్న అన్యాయాలను కూడా ఆమె అరికట్టలేకపోతుంది. ఇంకోటి, ఎవరైతే చంపిబడు చంపబడ్డాడో అతని మీద కేసు కూడా పెట్టబడడం జరిగింది. ఇది ఎక్క ఎక్కడ అన్యాయం చూడండి, ఆలోచించండి. ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే దళితులకు న్యాయం చేయగలుగుతాడని ప్రగాఢంగా మేము విశ్వసిస్తున్నాము. ఒక జిల్లా అధ్యక్షుడిగా ఎస్సీసీఎల్గా నేను ఒకటే చెప్పగలుగుతున్నా, ఈ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అంతం చేయాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే తప్ప ఇది ఒక తగ్గదని ఖండాపదంగా చెప్తున్నాను. జై జగన్.